ప్రభువును లోకరక్షకుడని యేసుక్రీస్తునందు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, నిన్నటి కాల సమయంలో మరియను గురించి ఆమె దేవతా స్త్రీనా దయాప్రాప్తురాలా అనే ఒక విషయాన్ని మనం పరిశీలించాం. దైవత్వములో ఆమెకు అవకాశం లేదు, ఆమె సాధారణ ఒక స్త్రీ. కానీ ప్రవక్త అయిన యెషయా ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనంలో, యెషయా గ్రంథంలో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టుదురని ఏ ప్రవచనమైతే యెషయా భక్తుడు చేశాడో ఆ ప్రవచనం అనేది ఆమె యందు నెరవేర్చబడింది. ఆమె కన్యకగా దేవుని దృష్టికి ఎంపిక చేయబడి ఆమె యందు లోకరక్షకుడు పుట్టాలని ఒక సంకల్పం లేక ఆయన దయ మరియను కమ్ముకున్నది గనుక యేసు ప్రభు పుట్టే అవకాశం ఆమెకిచ్చాడు. అందుకనే దేవుని చేత ఆమె దయ పొందినది, కృప పొందినది, దయాప్రాప్తురాలనే మాట లూకా సువార్తలో మనం చూస్తాం. మీరు గమనిస్తే ఆమె దయాప్రాప్తురాలే తప్ప దేవత ఎంత మాత్రము కాదు. ఇక్కడ మీరు గమనించండి, మరియా యేసు ప్రభుని కన్న తర్వాత, కన్యకగా యేసు ప్రభుని కన్న తర్వాత ఆమె యోసేపుతో సహజీవనం చేసి కుమారులను కుమార్తెలను కనినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము యాభై ఐదో వచనంలో, ఇతడు వడ్లవాని కుమారుడు కాదా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యోదాను వారు ఇతని సహోదరులు కాదా? ఇతని సహోదరీమణులు మనతోనే ఉన్నవారు కాదా? ఇది ఆ కాలములో ఉన్న ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మీరు గమనిస్తే మరియా యేసుక్రీస్తు ప్రభు వారిని కన్న తర్వాత యోసేపుతో కలిసి కుమారులను కుమార్తెలను కనినట్లుగా ఇక్కడ గ్రంథంలో రాశారు. ఒక సాధారణ గృహిణిగా ఆమె జీవితాన్ని ఆమె కొనసాగిస్తే దేవతగా ఆమెను పూజించటం అనేది నిజంగా భ్రష్టత్వం అని చెబుతున్నాను. మీరు అపోస్తుల కార్యగ్రంథము ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనంలో కూడా అపోస్తులకి దేవుడు ఒక వాగ్దానం చేస్తాడు. పైనుండి పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చేంత వరకు, పైనుండి శక్తి పొందేంత వరకు మీరు పట్టణంలో నిలిచి ఉండుడి అని చెప్పినప్పుడు పట్టణంలో ఇంచుమించు నూట ఇరవై మంది ప్రార్థన చేస్తూ పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూస్తున్నప్పుడు అపోస్తుల కార్యగ్రంథం ఒకటి పద్నాలుగులో చూడండి ఒక మాట రాశారు. వీరందరూ, వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. అంటే పరిశుద్ధాత్మను అపోస్తులు పొందే విషయంలో మరియ కూడా ఒక భక్తితో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆమెను తీసుకెళ్లి దేవత లేక దేవుడు అనడం నిజంగా పొర.